శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణి. పరమేశ్వరునికి ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఏ ఏ ఫలం కలుగుతుంది అనే దాన్ని ఇప్పుడు మనమందరం తెలుసుకుంటాం. పాలతో అభిషేకం చేస్తే సర్వసుఖాలు, పెరుగుతో ఆరోగ్యము, నేతితో ఐశ్వర్యము, పంచదారతో దుఃఖ నివృత్తి, కొబ్బరి నీళ్లతో సర్వసంపదలు, దూర్వాస్నానంతో నష్టద్రవ్య ప్రాప్తి, నువ్వుల నూనెతో అపమృత్యు పరిహారం, సువర్ణపూరిత జలముతో దరిద్రనాశనము, కస్తూరి జలంతో పదవీ యోగము, పసుపు నీటితో సౌభాగ్యావృద్ధి, నవరత్న జలంతో ధాన్యప్రాప్తి, అన్నాభిషేకంతో రాజ్యప్రాప్తి, ద్రాక్ష పండ్ల రసంతో సకల కార్యముల యందు విజయము, ఖర్జూర ఫల రసముతో శత్రునాశనము, నేరేడు పండ్ల రసంతో వైరాగ్యము, మామిడి పండ్లతో దీర్ఘకాల వ్యాధి కూడా నాశనమవుతుంది. ఎవరికి ఏది అవసరమో దాని ప్రకారము ఈ విధంగా అభిషేకం చేసి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొంది సుఖశాంతులతో జీవించండి. నమో విశ్వకర్మణి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.